Hi friends, welcome to Sri Avadhi Collections. ఈరోజు చూపిస్తున్న శారీస్ మొత్తం అండి సింగిల్ జాయింట్ ఉండి మీకు కట్ శారీస్ అండి. సింగిల్ జాయింట్ ఉన్న కట్ శారీస్ ఎట్లా అంటే కరెక్ట్గా మనకి కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోతుంది, కట్ ఎక్కడ కనిపించదు. విత్ బ్లౌజ్ వస్తుంది. శారీ కూడా విత్ పళ్ళు వస్తే రావచ్చు, లేకపోతే లేదు, విత్ బ్లౌజ్ వస్తుంది. హెవీ జార్జెట్ అండి. హెవీ జార్జెట్లో మనకి కావాలంటే శారీ కింద ఉపయోగించుకోవచ్చు, లేకపోతే లాంగ్ ఫ్రాక్స్కి కానీ డ్రెస్ మెటీరియల్స్కి కానీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్, చాలా బాగుంది. వెయిట్ కూడా మంచిగా ఉంటుందండి. అన్నీ కూడా బ్రాండెడ్ జార్జెట్లో వస్తాయండి. ఒక్కొక్కటి కలర్స్ చూపిస్తాను. మీకు ఇంకా ఏమన్నా కలర్స్ కావాలన్నా, వీటిలో కలర్స్ నచ్చినా కానీ నాకు స్క్రీన్ షాట్ తీయండి. ఏ శారీ అయినా 5:30 to 6 వరకు ఉంటుందండి. 6 పైనే ఉంటుంది. మీకు ఖచ్చితంగా శారీకి కరెక్ట్గా సరిపోతుంది. విత్ బ్లౌజ్ వస్తుంది. ఏ శారీ అయినా 250 రూపీస్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఎనీ శారీ 250 రూపీస్ అండి. వేరే స్టేట్ వాళ్ళకైతే 250 రూపీస్ ప్లస్ షిప్పింగ్ కూడా పడుతుందండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. శారీస్ అయితే కలర్స్ చూపిస్తాను చూడండి. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. అన్నీ కూడా విత్ బ్లౌజ్ వస్తాయి. 5:30 to 6 వరకు ఉంటుందండి. ఇదైతే కలంకారీ అండి. కాఫీ కలర్లో మొత్తం కలంకారీ వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. డ్రెస్ స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా కానీ, ఫుల్ లెంత్ ఫ్రాక్స్ కుట్టించుకోవాలన్నా కానీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. మంచి జార్జెట్ అండి, హెవీ జార్జెట్. మీకు బయట ఫుల్ శారీ తీసుకోవాలంటే చాలా కాస్ట్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఒక్కసారి ఆర్డర్ పెట్టుకొని క్లాత్ చూడండి. చూసి తర్వాత మీకు ఓకే అయితేనే నెక్స్ట్ టైం ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కానీ వన్స్ జస్ట్ ఒక 250 రూపీస్లో మీకు మంచిగా శారీ వస్తుందండి. ఇదిగోండి, ఇదైతే మంచి పచ్చిమామిడికాయ కలర్కి చిన్ని చిన్ని ఫ్లవర్స్తో చాలా నీట్గా ఇచ్చారండి. చాలా చక్కగా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్, టూ గుడ్స్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ఇది కూడా మంచి గ్రీన్ కలర్, పెసర గ్రీన్ అండి. చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మష్రూమ్స్ అండి. లేటెస్ట్ కలెక్షన్. గ్రే కలర్ మీద మష్రూమ్ వచ్చింది. చాలా బాగుంది. శారీ విత్ పళ్ళు కూడా వస్తుందండి దీనికి. అన్నిటికీ కూడా పళ్ళు మ్యాక్సిమం వస్తుందండి. ఇవి వచ్చేసరికి గొడుగులండి. ఇప్పుడు లేటెస్ట్గా ట్రెండ్లో ఉన్నాయి బాగా. అంబ్రిల్లాస్ ప్యాటర్న్ చాలా బాగుంది. లాంగ్ ఫ్రాక్స్ కుట్టించి పెటల్ హ్యాండ్స్తో చేపిస్తే మాత్రం ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. Too good.
నెక్స్ట్ ఇది వైట్ అండి, semi cream colour. Cream colour మీద ఇలాగా బాల్స్తో ప్యాటర్న్ అయితే చాలా చక్కగా ఉంది. ఇది వచ్చేసరికి ఇలా బ్లౌజ్ ఇచ్చారు. పళ్ళు కూడా ఇలా వస్తుందండి. చాలా చక్కగా ఉందండి ఈ శారీ అయితే. నెక్స్ట్ ఇది వచ్చేసరికి లెహరియా ప్యాటర్న్లో అండి. వైట్ మీద గ్రీన్ కలర్ మళ్ళీ విత్ రెడ్ కలర్తో చాలా బాగా ఇచ్చారండి. పళ్ళు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా గ్రీన్ కలర్ వచ్చింది బ్లౌజ్, ఈ గ్రీన్ వచ్చింది ప్లెయిన్. హారిజంటల్గా లెహరియా ప్యాటర్న్ అండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలన్న వాళ్ళు నాకు వాట్సాప్ పెడితే మీకు ఏదన్నా స్క్రీన్ షాట్ నచ్చితే స్క్రీన్ షాట్ నాకు ప్లేస్ చేయండి, ఆర్డర్ పెట్టండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా కలర్స్ కావాలనుకుంటే నాకు ఇంకా వాట్సాప్ చేయండి. మన దగ్గర వచ్చేసరికి సింగిల్ 2.5 to 3 meters ఉన్న క్లాత్లు కూడా ఉన్నాయండి. 100 రూపీస్ పడుతుంది మీటరు. అది రేపు వీడియోలో చేస్తాను, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Thank you. Bye.